Chillapalli handlooms Mangalagiri లో, మన చిల్లపల్లి మన Mangalagiri పట్టు కాటన్ మిక్స్ యారన్లో ట్రెండీ స్టైల్ గడి టాపు చున్నీ dupatta two thousand four fifty rupees. Super combination. Open చేశాను, అయిపోతుంది. ఇది బాగుంటాయి, చాలా మంచిగా ఉంటాయి. ఇదే కావాలి అనుకుంటే ఉండదు, ఇది అయిపోతుంది. ఆన్లైన్లో వాళ్ళకి వీడియో పెట్టగానే తెప్పించుకుంటారు. చాలా ఒకటే కాదు, ఏదైనా సరే నేను ఓపెన్ చేసి చూపించింది అది వెయ్యి రూపాయల కాటన్ చీర కానివ్వండి, పదివేల రూపాయల పట్టు చీర కానివ్వండి, ఏదైనా సరే వీడియో చూసి వచ్చాము ఆ చీర కావాలి ఉండదమ్మా. మీరు రెండో రోజుకి ఎప్పుడో వీడియో అప్లోడ్ చేస్తారు, దానికంటే మంచిది ఉంటుంది బంగారు తల్లి, మంచిగా దానికంటే ఇంకా సూపర్గా ఉన్నది వెరైటీ ఉంటుంది, దీనికంటే ఇంకా మంచి మంచిది వస్తాయి. లేటెస్ట్గా ఉండే కలర్ కాంబినేషన్లో స్పెషల్గా తయారు చేయించుకున్నవి ఇలాగ మనం సొంతం పట్టు కాటన్ మిక్స్ యారన్కి డ్రెస్సులు two and half metre top dupatta వస్తుంది టూ మీటర్స్లో. లేటెస్ట్గా ఈ కలర్ కాంబినేషన్స్ సొంతంగా డైయింగ్ చేస్తాం, దానికోసమే ఎప్పుడు వచ్చే రంగులు ఉంటాయి, కొంచెము ఇలాగా వచ్చేది కలర్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు ఇది చూడండి, అన్నీ అట్లాగే చెప్తారండి అనుకుంటారు, ఇది వేరే చోట దొరకదు, ఇది మన సొంతం, మనమే చేస్తాం. ఇది కూడా అంతే, ఇందాక చూపించింది ఓపెన్ చేసి చూపించాను కదా ఫస్ట్, ఇది కొత్తగా డైయింగ్ చేసాం, దానికోసమే అంత ఓపెన్ చేసి చూపించింది. ఇలాగ ఉండే ఉంటాయి ఎప్పుడు వచ్చేది వెరైటీస్. ఈ గ్రీను మెరూను డ్రెస్సులు వేసుకుంటే చాలా బాగుంటాయి కదా, మంచి మంచి కాంబినేషన్లో తయారు చేస్తుంటాం లేటెస్ట్ కలర్ కాంబినేషన్లో. ఇది సొంతమే, ఇది డైయింగ్ చేసిందే. మన సొంతం అంటే అన్నీ మన సొంతం కాదు అని కాదు, అన్నీ మన సొంతమే కానీ కొత్తగా తయారు చేసింది, దానికోసమని చెప్తున్నాం. Two and half metre top, two metres dupatta వస్తుంది. వీటికి బాటమ్స్ రావు, మీరు లెగ్గింగ్స్ కానీ ఏదైనా సరే ఇప్పుడు రకరకాల వెరైటీస్ వేసుకుంటున్నారు, బంగారు తల్లి జీన్స్ మీద కూడా వేస్తున్నారు, చాలా బాగుంటాయి. లేటెస్ట్ మోడల్స్లో కొత్త కొత్త వెరైటీస్ కలర్ కాంబినేషన్లో స్పెషల్గా తయారు చేయించుకున్న డ్రెస్. అలాగే కంచి బోర్డర్ వస్తుంది ఇది, ఇది అదే ధర రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు. లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తాయి. అదేమో గడి వచ్చింది, ఇదేమో పెద్ద బార్డర్ వచ్చింది, అందుకని ఒకటే ప్రైసు. దానికి బట్టే జరీ బట్టి వస్తుంది. మంచి మోడల్స్ ఉంటాయి లేటెస్ట్ కలర్ కాంబినేషన్లో డిజైనర్స్గా తయారు చేసినవి. స్పెషల్ వెరైటీ పట్టు కాటన్ మిక్స్ యారన్ Mangalagiri లో latest designers dress materials top bottom two thousand four fifty రూపీస్లో స్పెషల్ కంచి బార్డర్స్లో కొత్త కొత్త రంగులు ఆవిష్కరిస్తాం మనం. chillapalli handlooms Mangalagiri లో ఉన్న డ్రెస్ లాంటిది వేరే చోట దొరకదు, అంత మంచిగా. ఇది చూడండి, ఇది దుప్పట, ఇది టాప్ స్పెషల్గా ఉంటాయి, చాలా గ్రాండ్గా తయారు చేస్తుంటాం. లేటెస్ట్గా తయారు చేస్తున్న డిజైనర్స్ మంచిగా అనిపించాలండి. చిన్నదైనా సరే కొత్తగా ఉండాలి. ఎప్పటికప్పుడు కలర్ కాంబినేషన్ కానీ వెరైటీస్ కానీ మంచిగా ఉన్న మోడల్స్ ఉండాలి కదా, దానికోసమే తయారు చేస్తుంటాం. ఇంత గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తాయి. లేటెస్ట్ కలర్ కాంబినేషన్స్లో బ్యూటిఫుల్గా తయారు చేస్తున్న వెరైటీస్. ఇక్కత్ స్టైల్ వచ్చింది, అది పోచంపల్లిది. మన Mangalagiri లో తయారు చేస్తున్నాం ఈ పోచంపల్లిది. అందుకోసమని చెప్పే Mangalagiri లో మనము తయారు చేస్తున్నామని సిడిఆర్ స్పిన్నింగ్ మిల్లు నూలు దారంతో తయారు చేసుకున్న నూలుతో అక్కడికి పోచంపల్లి, తెలంగాణ పోచంపల్లికి అక్కడ పంపించాం మన నూలు. అక్కడ నుంచి కాటన్ శారీస్ తెప్పించుకున్నాం. మన నూలు దారం అక్కడ పంపించాం, సిడిఆర్ స్పిన్నింగ్ మిల్ నూలు దారం. ఆ కాటన్ శారీస్ చాలా బాగా వచ్చినాయి. అదే ఇది సేమ్ మనం తయారు చేసుకుంది. ఇది పట్టు బై పట్టు వస్తుంది పోచంపల్లిది. ఇక్కడ ఇదేమో పట్టు కాటన్ మిక్స్ అని వస్తుంది. చాలా స్పెషల్గా ఉంటుంది. కొత్త మోడల్స్ వస్తాయి లేటెస్ట్ కలర్ కాంబినేషన్లో డిజైనర్స్గా తయారు చేసుకున్న డ్రెస్ సెట్స్. ఈ డ్రెస్ సెట్స్ వచ్చి రెండు వేల నూట యాభై రూపాయల ధరలో పోచంపల్లివి. అవి రెండు వేల నాలుగు వందల యాభై, రెండు వేల నూట యాభై. మీరు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్లో మీరు అది స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేస్తే అది ఎంత ధర, దానికి ఏమైంది ఏంటి అన్నీ మీకు డిస్క్రిప్షన్లో చేస్తారు. అలాగే మీకు అది వాట్సాప్లో పెడతారు కూడా. ఇవి వచ్చేసి డిజిటల్ దుప్పటాస్ రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. మంచి మోడల్స్, లేటెస్ట్ కలర్ కాంబినేషన్లో సెట్ చేసింది. మంచిగా ఆ కలర్ కాంబినేషన్కి అదే డ్రెస్ వచ్చేటట్లుగా డిజైనర్స్గా తయారు చేసిన డ్రెస్ సెట్స్ రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. బ్యూటిఫుల్ వెరైటీస్లో మంచి మంచిగా తయారు చేసుకున్న డ్రెస్సులు, డిజైనర్ డ్రెస్సులు. ఇవి మనము కలకత్తా పంపిస్తాము. బెన్ని సిల్క్ శారీస్ వస్తాయి కదా, అక్కడికి పంపిస్తున్నాము. ఇది మీరు మామూలుది అనుకుంటారు, అందరి దగ్గర ఉన్నది కదా ఇదే అనుకుంటారు, కానీ ఇది వేరు, ఇది వేరు, ఈ ఫీల్ వేరు వస్తుంది. మంచి క్లాత్తో తయారు చేసింది, లేటెస్ట్ మోడల్స్ వస్తాయి. అలాగా డిజైనర్స్గా తయారు చేసింది, చాలా స్పెషల్గా గ్రాండ్ లుక్. ఇంత గ్రాండ్ చూడండి, పిచ్వాయి ప్రింట్ చేశారు దీనికి. లేటెస్ట్ మోడల్స్ వస్తాయి, ఇంత గ్రాండ్గా ఉంటాయి. స్పెషల్ వెరైటీ అండి, సెలబ్రిటీస్ వేసుకున్నట్లు ఉండాలి. మా బంగారు తల్లులు అలా అంత ఇదిగా అనిపించాలి. Chillapalli handlooms లో డ్రెస్ అంటే అంత స్పెషల్, చాలా గ్రాండ్గా ఉందనుకోవాలి, అంత రాయల్గా ఉండదు. మ్యాచింగ్స్ చేసి మంచి మోడల్స్గా తయారు చేస్తున్న డ్రెస్సులు రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయల ధరలో. అవి డిజిటల్ దుప్పటాస్. చాలా వెరైటీస్ ఉన్నాయి, అన్నీ చూపించడానికి వీలవదు, ఎందుకంటే మోడల్స్ చాలా ఉన్నాయి, అవన్నీ చూపించాలి కదా. ఇది వచ్చేసి టాపు బాటము చున్నీ, ఇది త్రీ పీస్ సెట్ వస్తుంది, మూడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు. పెన్ కలంకారీ దుప్పటా వస్తుంది దీనికి. ఇది కాళహస్తి పంపించి తయారు చేయించాం సెట్, టాపు బాటమ్ చున్నీ.
లేటెస్ట్ మోడల్స్, కలర్ కాంబినేషన్ ఎంత స్పెషల్గా ఉంటాయో చూడండి. ఇలాగ డిజైనర్స్ చేస్తారండి, ఎంత మంచిగా తయారు చేస్తారో. లేటెస్ట్గా కలర్సు కాంబినేషన్స్ కొత్త కొత్త రంగులతో డిజైనర్స్గా తయారు చేసుకుంటున్న డ్రెస్ సెట్స్, టాపు బాటము చున్నీలు మంచిగా వస్తుంది. Two and half metre top వస్తుంది, టూ మీటర్స్ బాటము హ్యాండ్లూమ్స్ వస్తుంది. ఇది వచ్చేసి ప్యూర్ పట్టుది, పెన్ కలంకారీ దుప్పటా వస్తుంది. మంచిగా ఉంటాయి కలర్ కాంబినేషన్స్, చాలా స్పెషల్గా వస్తాయి. లేటెస్ట్గా తయారు చేసుకుంటున్న dress sets, top bottom చున్నీ. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, చాలా స్పెషల్గా ఉంటుందమ్మా. Latest models, dupatta, top, bottom గ్రాండ్గా ఉంటాయి, స్పెషల్గా తయారు చేయించుకున్నవి. కలర్ కాంబినేషన్స్ కూడా మంచి మంచి మోడల్స్ వస్తాయి. వీటి ధరలు మూడు వేల ఆరు వందల యాభై రూపాయలు, బెస్ట్ ప్రైసు, ధర కూడా చాలా తక్కువ. లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తాయి. Chillapalli handlooms Mangalagiri లో dress materials చాలా గ్రాండ్గా ఉంటాయి. మనం సొంతము సిడిఆర్ స్పిన్నింగ్ మిల్ నుంచి తయారు చేసుకున్నవి, దారాలతో తయారు చేసుకున్న డ్రెస్సులు, ఆ వెరైటీసు. కాటన్స్లో అయితే వెయ్యి రూపాయల దగ్గర నుంచి స్టార్టింగ్ అయినాయి. లేటెస్ట్గా తయారు చేయించినాయి, అక్కడ వర్క్షాప్ పెట్టించి తయారు చేయించాం కదా, ఆ మోడల్స్ వస్తుంది. ఇది pure pen Kalamkari dupatta, top, chunni, bottom. ఇది ఎంత మ్యాచింగ్ ఎంత బాగుందో చూడండి. అయిపోతుంది, తెప్పించేసుకోండి. మూడు వేల ఆరు వందల యాభై రూపాయలు. ఏ బంగారు తల్లి ముందు తెప్పించుకుంటారో. ఇంత గ్రాండ్గా ఉండే మోడల్స్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ మటుకు చాలా డిఫరెంట్గా నేయించారండి మా నేతగాళ్ళు. చేనేతలకి అద్భుతం చేస్తారు, అద్భుతమే చేస్తారు, అంటే అద్భుతమే. అంత మంచిగా అనిపించాలి. బంగారు తల్లి డ్రెస్ వేసుకుందంటే కొత్తగా ఉండాలి, ఎక్కడ తెచ్చుకున్నారు అనుకోవాలి. అంత మంచి మంచి మోడల్స్లో లేటెస్ట్గా తయారు చేస్తున్న పెన్ కలంకారీ దుప్పటాస్తో స్పెషల్ వెరైటీస్ ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. షాప్కి వచ్చి తీసుకోండి. ఆన్లైన్లో దేవతలకి కావాలంటే ఏం చేస్తారంటే, మీరు తక్కువ చూపించినప్పుడు ఆ మోడల్ స్క్రీన్ షాట్ పెట్టండి, పెట్టి దీంట్లో వెరైటీస్ చూపించండి అని చెప్పండి, వాళ్ళు చేస్తారు. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ మీకు చూపిస్తారు, వీడియో కాల్ చేస్తారు, మీకు ఎలా కావాలంటే అట్లా చేసి చూపిస్తారు. లేటెస్ట్గా ఉండే కలర్ కాంబినేషన్స్లో చాలా బ్యూటిఫుల్గా ఉండే డిజైనర్స్ వస్తాయి కాబట్టి మీరు ఏది కావాలన్నా చూసుకోవచ్చు. అప్పుడు సెలెక్ట్ చేసుకోండి, తెప్పించుకోండి. డిటీడీసీ కొరియర్ ద్వారా ఆల్ ఓవర్ ఇండియాకి ఫ్రీ షిప్పింగే చేస్తారు. లేటెస్ట్గా ఉండే మోడల్స్, కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్లో బ్యూటిఫుల్గా ఉండే డిజైనర్స్, షిబోర్ బాగ్ల ప్రింట్స్, లేటెస్ట్ టాపు బాటమ్ చున్నీ ప్యూర్ ఇది పట్టు, నాలుగు వేల మూడు వందల యాభై రూపాయలు ప్యూర్ పట్టుది ఇది. టాపు బాటము చున్నీ త్రీ పీస్ సెట్ వస్తుంది పట్టు. దానికి కాంబినేషన్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. ఇంతకుముందు చూపించిన వేరు, ఇది వేరు. ఇలాగ డైయింగ్ చేసింది చూడండి. ఇది ప్యూర్ పట్టుపై పట్టుకి దుప్పట, టాప్ బాటమ్ స్పెషల్ ఉంటుంది. మంచి ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ ఇది. Four thousand three fifty, four thousand six hundred అట్లాగే ఉన్నాయి. లేటెస్ట్గా తయారు చేసుకుంటున్న లేటెస్ట్ మోడల్స్. బాగ్లా ప్రింట్లు పట్టుబై పట్టుదండి ఇది. చాలా స్పెషల్గా ఉంటాయి బాగ్లా ప్రింట్లు. కొత్తగా అమ్మకి ఇంతకుముందు కాటన్లో ఇచ్చాము మనం, ఇరవై ఆరు వందలు ఇరవై ఎనిమిది వందలు కాటన్లో ఇచ్చాము. ఇది ఇది వచ్చేసేటప్పటికి బాగ్లా ప్రింట్ పట్టుబై పట్టుది. ఇది కాటన్లో ఇరవై ఆరు వందలు ఇరవై ఎనిమిది వందలకి కాటన్లో ఇచ్చాము కదా, ఇది పట్టుబై పట్టులో ఇచ్చాము, అక్కడ పంపించి తయారు చేసాము. ఇది టాపు, ఇది బాటమ్. దీని కలర్ కాంబినేషన్ చాలా స్పెషల్గా తయారు చేయించింది. ఇది సెట్ ఇలాగా తయారు చేస్తారు, చాలా స్పెషల్గా ఉంటాయి, తెప్పించుకోండి. లైట్ వెయిట్ వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఫోర్ థౌజండ్ త్రీ ఫిఫ్టీ రూపీస్లో లేటెస్ట్ మోడల్స్ chillapalli handlooms Mangalagiri లో స్పెషల్ వెరైటీస్. టాపు బాటము చున్నీల్లో. రత్నాల చెరువు వైపు అని చెప్పండి, కొండపనేని టవర్స్ దగ్గర chillapalli handlooms Mangalagiri అనగానే ఊర్లోకి వెళ్తున్నారు. ఇంకా ఇంకా కూడాను అంటే కొత్తగా వస్తున్నారు అమ్మలు, ఎప్పటికప్పుడు వచ్చేవాళ్ళు ఎలాగూ పాత వాళ్ళు వస్తూనే ఉన్నారు, కొత్తగా వచ్చే వాళ్ళ కోసం చెప్తున్నాం. కొండపనేని టవర్స్ దగ్గర రత్నాల చెరువు వైపు అని చెప్పండి. ఇది pure shibori, original shibori. Top chunni వచ్చేసి ప్యూర్ పట్టుబై పట్టు వస్తుంది. బాటము హ్యాండ్లూమ్ మన సొంతం నేత నేసింది వస్తుంది. నాలుగు వేల నూట యాభై రూపాయల ధరలో. ఇంతకుముందు అది వన్ ట్వంటీ కౌంట్ ధర వచ్చినాయి షిబోరీలు, అవి రేట్ ఎక్కువ, ఐదు వేలు ఆరు వేలు అట్లా కూడా చేసాము. ఇది ఇప్పుడు హండ్రెడ్ కౌంటే, అది నూట ఇరవై నెంబర్ కాదు, ఇది వందో నెంబర్ దారంతో తయారు చేసిన పట్టుబై పట్టు, ఒరిజినల్ షిబోరి, నీడిల్స్ గుచ్చి చేసింది, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్దే. ఇది బాటమ్ అయితే ఏం మార్చలేదు, దీనికి మార్చారు పట్టు పట్టు చేసిన దానికి. ఇప్పుడు హండ్రెడ్ కౌంటర్స్ వేశారు. హండ్రెడ్ కౌంట్ ఐటమ్స్ వేస్తుంది ఎందుకంటే అది ధర తక్కువ. ఇదిగోండి ఇక్కడ ఇందులోనే ఉంది మళ్ళీ. ఇది వన్ ట్వంటీ కౌంట్, ఇది ఐదు వేల ఎనిమిది వందల యాభై, అది నాలుగు వేల నూట యాభై రూపాయలు, ఇది ఐదు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. ఏం ధర తెలుస్తుంది, ఏం చూస్తారు మీరు? ఇంతకు ముందు చేసింది ఇది వన్ ట్వంటీ కౌంట్ యారను, ఇది హండ్రెడ్ కౌంట్ యారను. ఇక్కడే ధర చూడండి మీరే. మేము ధర ఎక్కువ ధర ఎక్కువ అని ఫీల్ అవుతున్నారు. నాలుగు వేల నూట యాభై రూపాయలు షిబోరి. ఇది చూడండి ఐదు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. పదిహేడు వందల రూపాయలు తేడా ఉంది అంటే ఎలాగవుతుంది అది? అలాగా అంత తేడా ఎందుకు వస్తుంది అని ఆలోచన చెయ్యండి. ఒక్కటే సేమ్ లాగానే అనిపిస్తుంది, ఏమన్నా తేడా తెలుస్తుందా? ఇదేనండి సేమ్ అండి అని చెప్పాం. మీరు మా అమ్మల్ని ఇలాగ వన్ ట్వంటీ కౌంట్ దానికి అడిగారమ్మ అప్పుడు, దానికోసమే తెలియాలని చెప్పి ఇప్పుడు హండ్రెడ్ కౌంట్ దారంతో తయారు చేసాం. లేటెస్ట్ ఉండే మోడల్స్ వస్తాయి. మీరు కలర్ సెలెక్ట్ చేసుకోండి, ప్రతిదానికి ప్రైస్ ట్యాగ్ ఉంటుంది. మీరు నాలుగు వేల నూట యాభై రూపాయలు సెలెక్ట్ చేసుకుంటే ఐదు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు అని చెప్పరు, ఎందుకంటే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. మీరు అట్లా మోసం చేయరు, ఎందుకంటే దేనికి దానికే తెలుస్తుంది, క్వాలిటీ కూడా ఉంటుంది. అదే సేమ్ క్వాలిటీ అని అనుకుంటే మేము చేయగలిగింది లేదు, అది మీ ఇష్టము. మంచిగా ఉండేది ఇలాగ వస్తుంది. ఇది one twenty count yarn pure పట్టుబై పట్టు, అది హండ్రెడ్ కౌంట్ యారన్తో తయారు చేసింది. లేటెస్ట్గా ఉండే మోడల్స్ ప్యూర్ ఒరిజినల్ హ్యాండ్లూమ్స్ ఉంటాయి. ఒకే ధరలో అన్ని చూపించాం, మీకు వ్యత్యాసం చూపించాము ఒక వెరైటీలోనే. అది చూసుకోండి, అలాగా తీసుకోండి. కానీ అలాగా అంతంత ప్రైస్లు బార్గెన్స్ చేయమాకండి. షాప్కి వచ్చి డిస్కౌంట్స్ అడగొద్దు. లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తాయి, కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ ఉంటాయి, డిజైనర్స్గా తయారు చేస్తుంటాం లేటెస్ట్ మోడల్స్. ఇది ప్యూర్ పట్టు బై పట్టు హ్యాండ్లూమ్స్లో only for top and chunni, two and half metre top వస్తుంది, చున్నీ వస్తుంది. వీటి ధర వచ్చేసి ప్యూర్ పట్టు బై పట్టుది ఏడు వేల ఐదు వందల రూపాయలు. కలర్ కాంబినేషన్ చాలా స్పెషల్గా తయారు చేస్తాం. లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తాయి. ఇలాగా డిజైనర్స్ ఉంటుందండి, చాలా గ్రాండ్గా ఉంటుందమ్మా. ఒక్కసారి అర్థం చేసుకోండి, ఈ సంస్థ యాభై సంవత్సరాల నాటి సంస్థ. చిల్లపల్లి నాగేశ్వరరావు గారు స్థాపించారు. వాళ్ళ అబ్బాయి గారు చిల్లపల్లి మోహన్ రావు గారు, వాళ్ళ అబ్బాయి గారు నిరంజన్ గారు, అలాగా వస్తున్నది. ఇది నమ్మకమైన సంస్థ నుండి మీకు అలాగ ఏది పడితే అది చేసి ఎట్లా పడితే అట్లా ఉండదు. పైగా ఇంకొక స్పెషల్ విషయం ఏంటో తెలుసా, మనం కార్పొరేట్ షాపులకు సప్లై చేస్తాం, పేరున్న ప్రముఖ సంస్థలకి మనం చీరలు సప్లై చేస్తాం. అట్లా చేస్తున్నప్పుడు వేరుగా ఇస్తే బాగోదు, మంచిగా ఉండేదే ఉంటాయి, చాలా గ్రాండ్గా ఉండేది. Hundred percent handloom, pure quality ఉంటుంది. మీరు చూసుకోండి. ధర ఎక్కువ ధర ఎక్కువ అంటారు, ధర ఎక్కువ ఉంటుంది. మరి హ్యాండ్లూమ్ చీర ధరించాలంటే ఆ బంగారు తల్లికి అంత ఇది ఉండాలి, ఎక్స్పెన్సివ్గా ఉంటుంది కొంచెం. అందుకని చెప్పే మంచి మంచిగా ఉండేది ధర తక్కువలో మనది పదహారు వందల యాభై రూపాయల దగ్గర నుంచి ఉన్న చీరల రకాలు ఉంటాయి. ఏడు వేలు ఎనిమిది వేల రూపాయల వరకు మన హ్యాండ్లూమ్స్లో మనం తయారు చేస్తున్నాం. వన్ ట్వంటీ కౌంట్ యారన్ పెడుతున్నాం, హండ్రెడ్ కౌంట్ యారన్ పెడుతున్నాం. మంచిగా ఉండే మోడల్స్ వస్తాయి. ప్యూర్ హ్యాండ్లూమ్స్, ఒరిజినల్ హ్యాండ్లూమ్స్ మాత్రం ఉంటాయి. లేటెస్ట్ మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్ కోసం chillapalli handlooms Mangalagiri లో రత్నాల చెరువు వైపు కొండపనేని టవర్స్ దగ్గర లేటెస్ట్గా డిజైనర్ శారీసు, స్పెషల్గా ఉండే dress materials, కొత్త కొత్త మోడల్స్, ఎప్పటికప్పుడు స్పెషల్ వెరైటీస్. chillapalli handlooms, రత్నాల చెరువు వైపు కొండపనేని టవర్స్ దగ్గర.